Hi friends, good evening. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. ఇది వచ్చేసి మార్నింగ్ అనమాట. మాకు ఈ మధ్య రెగ్యులర్గా డైలీ ఖచ్చితంగా వాన పడుతుంది. సో మార్నింగ్ ఏది ఈవినింగ్ ఏది కూడా తెలియట్లేదు. ఒక్కోసారి అయితే మార్నింగ్ నిద్ర లేసేసరికి కూడా విపరీతంగా వర్షం పడుతుంది. క్లైమేట్ అయితే విపరీతంగా చాలా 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 కూల్గా ఉంది. ఇది వచ్చి మార్నింగ్ అనమాట, six thirty. Night mid night చాలా బాగా పడింది. కొంచెం అర్లీ మార్నింగ్ నుంచి తగ్గింది. సో ఇంక మళ్ళీ అయితే పడేలా ఉంది. ఎండ అయితే డౌటే ఈరోజు అని అనుకున్నా కూడా, కాకపోతే ఏంటంటే కాసేపు చాలా ఫాస్ట్గా వర్షం పడిపోతుంది, మళ్ళీ ఎండ వచ్చేస్తుంది అనమాట. ఆ ఎండ కూడా రావడం పెద్ద ఎండ వస్తుంది, మళ్ళీ సడన్గా వర్షం పడుతుంది. సో క్లైమేట్ అయితే ఎలా అనేది తెలియట్లేదు. బట్ రెగ్యులర్గా మాకు ఇక్కడైతే వర్షం అయితే పడుతూ ఉంది. సో క్లైమేట్ అయితే చాలా చాలా కూల్గా ఉందండి. చాలా బాగుంది చూడ్డానికి. బట్ చలి ఈవినింగ్ అయ్యేసరికి చాలా చల్లగా అయిపోతుంది. అందులో మేము వేరే పైన ఉన్నాం కదా ఫిఫ్త్ ఫ్లోర్లో. సో దానివల్ల ఏంటంటే చలి మాకు ఇంకా ఎక్కువ ఉంటుందన్నమాట. బట్ తప్పదు కదా, ఒక్కోసారి అనిపిస్తుంది బాబోయ్ ఇప్పుడే ఇలా ఉందంటే ఇంకా డిసెంబర్ ఎండింగ్కి అండ్ సంక్రాంతి టైంలో ఇంకెలా ఉంటుందో అన్నట్లు అనిపిస్తుంది. దీనికన్నా ఎండాకాలమే బెటర్ అనిపిస్తుంది కానీ, బట్ సమ్మర్ వచ్చేసరికి బాబోయ్ ఈ సమ్మర్ని తట్టుకోలేకపోతున్నాం అనిపిస్తుంది. ఏ కాలానికి తగ్గట్టు ఆ కాలానికి అంటూ ఉంటాం కదా. సో అది కొంచెం మాట్లాడుకుని నవ్వుకుంటున్నాం అనమాట. నేనన్నాను చలికి అస్సలు లేవబుద్ధి కావట్లేదు అంటే, ఇంకా అదే అంటున్నారు, ఎండకు అలానే అంటావు చలికి అలానే అంటావు అంటున్నారు. సో అదే కాసేపు నవ్వుకున్నాం ఇందాక గ్రీన్ టీ తాగుతూ. సో ఈరోజైతే మీరు ఒక వ్లాగ్ చూస్తారు, ఒక సింపుల్ వ్లాగ్ అనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసరికి నేను కిచెన్ కబోర్డ్స్ చేయించుకున్నాను కదా. సో వాటిల్లో కంప్లీట్ అయ్యాక నేను ఇంకా సర్దుకోవడానికి నేను అమెజాన్లో టప్పర్వేర్ బాక్సెస్ తీసుకున్నాను కదా. సో ఇంకా బాక్స్లన్నీ ఒకసారి మనం వాష్ చేసి మనం సర్దుకుంటే బెటర్ కదా. ఇంకా అందుకనేసి ఇంక నేను అవన్నీ కూడా టప్పర్వేర్వి ఒకసారి డిష్ వాషర్లో అన్నీ సెట్ చేసేసి వాష్ చేసి, కొంచెం ఎండగాని వస్తే బయట ఎండకు ఆరబెట్టేద్దాము కాసేపు, లేదా ఫ్యాన్ కిందే కొంచెం బాగా ఒక త్రీ ఫోర్ అవర్స్ బాగా ఆరిన తర్వాత మళ్ళీ మనం సర్దుకోవాలి అన్నట్లు ఇంకా వాషింగ్కి పెడుతున్నాను. ఇది కూడా టైం తొందరగానే అండి, ఎయిట్ ఎయిట్ ఫిఫ్టీన్ టైంలో మార్నింగ్ అనమాట. సో కొంచెం త్వరగా పనులు అయిపోతే ఇది ఆరడానికి అట్లీస్ట్ ఆఫ్టర్నూన్ అయినా కూడా, ఆఫ్టర్నూన్ పైన కొంచెం ఆఫ్టర్ లంచ్ టైంలో త్రీ కలా సర్దేసుకుందాం అనుకున్నాను.
సో కరెక్ట్గా ప్లానింగ్ చేసుకుంటూ పనులు చేసుకోవాల్సి వస్తుంది. అండ్ రీసెంట్గా ఏంటంటే ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి నేనైతే మళ్ళీ మెయిడ్ని అయితే పెట్టుకున్నాను, కొంచెం ధైర్యం చేసి. అది కూడా ఏంటంటే బయట వాళ్ళు కాకుండా మా కింద ఫ్లోర్లో ఉన్నారనమాట, ఫోర్త్ ఫ్లోర్లో తెలిసిన వాళ్ళు. సో వాళ్ళకు వచ్చే ఆవిడనే మాకు కూడా పెట్టుకున్నాము తనని. మళ్ళీ కొత్త వాళ్ళని ఒక్కోరు ఒక్కోలా ఎందుకులే అన్నట్లు వాళ్ళ ఇంటికి మాత్రమే వస్తుంది. సో ఇంకా మా ఇంటికి కూడా అన్నట్లు కలిపి పెట్టేసుకున్నాము. అలా జరుగుతుంది. సో ఇంకా చెప్పండి, మీరంతా ఏం చేస్తున్నారు, ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు దివాళీ అనేది? సో నేను దివాళీ అయితే నేను వ్లాగ్స్ చేయలేకపోయాను. అండ్ ఇంకొకటి ఏంటంటే నెక్స్ట్ ఇంకా ఇప్పటి నుంచి వచ్చే వీడియోస్ లేదా రేపటి నుంచి వచ్చే వీడియోస్కి నేను కమెంట్ సెక్షన్ అనేది ఆఫ్ చేసేద్దాం అనుకుంటున్నాను. సో దీనిపైన మీ ఒపీనియన్ ఒకసారి నాకు షేర్ చేయండి. ఎందుకు అంటే నేను ఫస్ట్ నుంచి ఫస్ట్ ఛానల్లో కానీ సెకండ్ ఛానల్లో కానీ ఇంతవరకు నేను ఎప్పుడు కూడా అంటే ఇది వేస్ట్ వీడియో అన్నట్లేం కాకుండా వ్లాగ్స్ అంటే మా డైలీ మేము చేసే వర్క్స్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి మంచి రెసిపీస్ చూపిస్తున్నాను. ఇంకా ఫస్ట్ ఛానల్లో అయితే నా వర్క్ గురించిన, నా ప్రొఫెషన్ గురించిన వర్క్స్ అవన్నీ కూడా చూపిస్తున్నాను. సో the ఈ వీడియో యూజ్లెస్ వీడియో అనేది చాలా తక్కువ ఉంటాయి. మేబీ ఎంటర్టైన్మెంట్కి చేసిన వీడియోస్ ఏమన్నా మీకు అలా అనిపించచ్చేమో. కాకపోతే ఏంటంటే కొంతమంది కమెంట్స్లో కొంచెం చెత్తగా మాట్లాడుతున్నారు, దానికి కొంచెం హర్ట్ అయ్యాను. సో దానివల్లే నాకు ఈ బెడదంతా వద్దనుకొని నేను డిసైడ్ అవుతున్నాను, కమెంట్ సెక్షనే ఆఫ్ చేసేద్దాం. ఇంకా నేను ఛానల్ పెట్టాను, నా వర్క్ నేను చేసుకుంటూ పోతున్నాను. సో నేను వాళ్ళ కోసం రియాక్ట్ అయ్యి, నేను వాళ్ళకి కౌంటర్ వేసి, నేను వాళ్ళకి సమాధానం చెప్పి, వాళ్ళు మళ్ళీ నాకు తిరిగి సమాధానం చెప్పి, నేనేదో ఏడుస్తూ మళ్ళీ వీడియోలు పెట్టి, నాకైతే అంత ఓపిక అయితే అస్సలు లేదబ్బా. ఏదో నా వర్క్ నేను చేసుకుంటూ పోదాము అన్నట్లు నేను చేసుకుంటున్నాను. కానీ కాంట్రవర్సీలకు నేను చాలా దూరంగా ఉంటాను. బట్ కాకపోతే ఏంటంటే కొంతమంది Target చేస్తున్నారు, అది నచ్చట్లేదు నాకు. సో ఇంక అందుకే కామెంట్ బాక్స్ సెక్షన్ అయితే తీసేద్దాము, ఆఫ్ చేద్దాం అనుకుంటున్నాను. ఈరోజు మీ ఒపీనియన్ అయితే చెప్పండి ఈ వ్లాగ్ చూసిన వాళ్ళు. వీక్లీ వన్స్ ఎలాగో నేను లైవ్కి వస్తా రావాలనుకుంటున్నాను కనుక చూద్దాము. మేబీ ఇదైతే నేను లైవ్లో కూడా డిస్కస్ చేయదలుచుకోలేదు, మళ్ళీ దాన్ని కాంట్రవర్సీ చేస్తారు కనుక. సో జరగనిండి ఎలా ఉంటుందో అన్నట్లు నేనేంటంటే నేను నా వర్క్ అంతవరకే, ఇంకొకళ్ళని లాక్కోవడం అని కానీ, లేదా కాంట్రవర్సీలకి ఇంకొకళ్ళని వాడడం అని కానీ, ఇంకొకళ్ళని వాడి నేను విన్ అవ్వాలనుకోవడం, ఇలాంటి మెంటాలిటీ నాకు లేదు కనుక నేను స్లోగా ఉన్నాను. స్లో అండ్ స్టడీ విన్లోనే ఉన్నాను నేను. సో నేనైతే వాటికి సిద్ధంగా లేను. అండ్ ఎవరన్నా ఒక మాట మాట్లాడితే లైట్ తీసుకుంటున్నాను, కానీ కొంతమంది వాంటెడ్లీ హర్ట్ చేస్తున్నారు. సో దానివల్ల నేను ఈ నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. సో చూద్దాం దీనిపైన నేను ఎలా అనేది నేను చెప్పలేకపోతున్నాను. బట్ వాంటెడ్లీ Target చేసి మాత్రం హర్ట్ చేస్తున్నారనేది మాత్రం క్లియర్గా అర్థమవుతుంది. బట్ వాళ్ళు ఎవరు ఏంటి అనేది అయితే నేను మళ్ళీ చెప్పలేకపోతున్నాను. సో ఇది టాపిక్ అయితే చూద్దాం మరి మీరు ఎలా స్పందిస్తారు అనేది మీ ఒపీనియన్ అయితే చెప్పండి. కొద్ది రోజులు ఆఫ్ చేసేద్దామా? నేనేంటంటే నేను నా వర్క్, నేను మీ ఒపీనియన్స్కి నేను మీకు గౌరవం ఇస్తున్నాను కనుక నేను ఎలాంటి వీడియోస్ చెయ్యాలని నేను మిమ్మల్ని అడగడానికి నేను కమెంట్స్ సెక్షన్ అనేది ఓపెన్ చేస్తున్నాను. ఇలా హర్ట్ చేసేలా ఉంటే నాకైతే అవసరం లేదు కదా. సో వాంటెడ్లీ హర్ట్ చేయడం అనేది కూడా తప్పు కదా. సో దానికి నేను ఫీల్ అవుతున్నాను. ఓకే, దా ఇంకా దాని గురించి అయితే ఎక్కువ డిస్కషన్ అయితే ఏమొద్దు. జస్ట్ మీకు ఇంటిమేట్ చేస్తున్నాను. మీరు ఎలాంటి మీ నిర్ణయం ఎలా అనేది మీరు ఒక్కసారి చెప్పండి నాకు. సో ఇంకైతే నేను ఇక్కడ మసాలా బొరుగులు చేస్తున్నాను. కొంచెం డైట్లో ఉన్నప్పుడు ఏంటంటే ఒక్కో రోజు ఆకలి వేయదు. సో ఆ ఆకలి అయినప్పుడు ఏంటంటే కొంచెం స్పైసీగా తినాలనిపించినా, ఆకలి వెయ్యకపోయినా లైట్గా తీసుకోవాలనిపించినప్పుడు ఇలాంటి Masala borugulu మనం ఇంట్లోనే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది ఇది. మనకు ఎంత తీసుకున్నా మనకు క్యాలరీస్ ఏం మనకి యాడ్ అవ్వదు. దీనివల్ల మనకు ఫ్యాట్ అలాంటివి ఏమీ ఉండదు ప్రాబ్లము. సో borugulu, ఆనియన్స్, టమోటా, ఇంకా ఉంటే క్యారెట్ తురిమి వేసుకోవచ్చు. పల్లీలు కొంచెం వేయించి పెట్టేసుకోవాలి. కొంచెం సాల్ట్, జీరా పౌడరు, మిరప్పొడి, ధనియాల పొడి, కుదిరితే కొంచెం చాట్ మసాలా యాడ్ చేసేసుకొని కొంచెం కొత్తిమీర చాలా సన్నగా కట్ చేసుకుంటేనే మనం కొత్తిమీరను కూడా కలిపి తినేసేయచ్చు. నేనైతే ఇక్కడ సిజర్తో కట్ చేస్తున్నాను. సో దీన్ని సన్నగా కట్ చేసేసుకొని కొంచెం మనం నిమ్మకాయ పిండేసుకున్నామంటే మనకు Masala borugulu రెడీ అయిపోతాయి. సో ఎంతో టేస్టీగా ఉంటుంది ఇది. నాకైతే చాలా చాలా ఇష్టము. ఇంట్లో నేనైతే కొంచెం అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. ఇంతకుముందు అంటే బయట వెళ్తున్నప్పుడు కానీ, లేదా నైట్ టైమ్స్ కొంచెం బయట బండిలో రైడ్కి వెళ్ళినప్పుడు కానీ Masala borugulu ఎక్కువ ఎంజాయ్ చేసేవాళ్ళము. బట్ ఇప్పుడు మనం బయట ఫుడ్ తీసుకోకూడదు కదా, ఎలా ఉంటుందో ఏంటో తెలియదు కనుక. సో ఇవన్నీ కూడా మనం ఇంట్లోనే చక్కగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నేను రెగ్యులర్గా చేస్తూ ఉంటాను కనుక మీకు ఎవరికన్నా యూజ్ అవుతుంది అనేసి అయితే నేను ఈ బిట్ అనేది యాడ్ చేస్తున్నాను. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అండ్ దీనిలో కొంచెం సేవ్ వేసుకోవచ్చు మనం. దీన్ని వాంపొడి ఉంటుంది కదా, సో వాంపొడన్నా వేసుకోవచ్చు లేదా కారాస్ అన్నా వేసుకోవచ్చు. సో రెండిట్లో ఏదో ఒకటి అనమాట, ఏదైనా సరే మనకు నచ్చింది. ఆ రెండు లేకున్నా అటుకులు ఉంటాయి కదా, సో అటుకులు వేయించిన అటుకులు కూడా మనం ఇందులో వేసుకోవచ్చు. మధ్యలో కొంచెం క్రిస్పీ టేస్ట్గా చాలా బాగుంటాయి అన్నమాట. మనమైతే లిమిట్ లేకుండా తింటాము ఇలాంటివి. సో మనం లిమిట్ లేకుండా తిన్నా కూడా మనకు ఎక్కువ క్యాలరీస్ ఏం రావు దీనివల్ల. సో అందుకు ఇది ఒక మంచి హెల్దీ ఈవినింగ్ స్నాక్ అని చెప్పచ్చు. సో ఆకలి లేనప్పుడు లేదా లైట్గా తినాలి అనుకున్నప్పుడు అయితే మనకి ఇది సూపర్గా సూట్ అవుతుంది. మనం ఉప్మా చేసుకొని అంత హడావిడి బదిలే పడే బదులు సో ఇదనమాట చాలా ఈజీగా ఉంటుంది. మనం బయట ఎలా అయితే కొనుక్కుంటామో సేమ్ టేస్టే ఉంటుంది. ఇంకా మనం చాలా హైజీనిక్గా, నీట్గా, హెల్తీగా ఉంటుంది మనం ఇంట్లోనే చేసుకోవడం వల్ల. సో ఇంతే, దీన్ని అయితే ఒక్కసారి మనం మిక్స్ చేసేసుకున్నామంటే మనకు Masala borugulu రెడీ అయిపోతుంది. సో ఇంకైతే మనం ఇలా చిన్న చిన్న బౌల్స్లో కానీ లేదా పేపర్లో మనం కోన్ లాగా చుట్టేసుకున్నా కానీ ఒక మంచి టేస్ట్ ఉంటుంది. బయట నేచర్ చూస్తూ తింటూ ఉంటే ఆహా, ఆ కిక్కే వేరపా, చాలా సూపర్గా ఉంటుంది. చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు.
హలో అండి, హాయ్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో ఇవాళ అయితే మీరు ఒక వ్లాగ్ చూసారు కదా. మ్మ్, Masala borugulu ఏంటంటే కొంచెం అప్పుడప్పుడు ఆల్టర్నేట్ డేస్ కానీ ఇలా అనమాట. డైట్ స్టార్ట్ చేశాను కానీ, డైట్ అని చెప్పకూడదు కానీ లైఫ్ స్టైల్ చేంజ్ చేశాక డైట్ అంటే కంపల్సరీ మనం ఎక్కడో మనకు ఒక భయం ఉంటుంది, సో మనకు కరెక్ట్గా చేస్తున్నామా లేదా అని. కాకపోతే నేనేంటంటే లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకుంటున్నాను. అంటే ఎప్పుడు పడితే అప్పుడు మార్నింగ్ ఈవినింగ్ తినాల్సిన భోజనం ఏంటంటే ఈవినింగ్ ఏదన్నా బయట వెళ్ళినా కానీ కొంచెం అటు ఇటుగా నైట్ సెవెన్ లోపల క్లోజ్ చేయాలనుకునేదాన్ని. నైట్ ఒక్కోసారి బయట వెళ్ళినా కానీ లేదా ఇంట్లో ఏదన్నా పనులు పనిలో ఉండిపోయినా దానివల్ల ఏమవుతుందంటే హెల్త్ చాలా డిస్టర్బ్ అయిపోతుంది. సో మీకు కూడా టూ త్రీ టైమ్స్ చెప్పాను కదా లైవ్లో కూడా, బిఫోర్ లైవ్ ఒకసారి, ఆఫ్టర్ లైవ్ ఒకసారి. సో నైన్ థర్టీ టైం తిన్న రోజులు కూడా ఈ మధ్యలో ఎక్కువైపోతున్నాయి. దానివల్ల కొంచెం హెల్త్ డిస్టర్బెన్స్ ఎక్కువైపోతుంది అనమాట. సో నన్ను నేను కరెక్ట్గా ప్రాపర్గా మనం ఒక లైఫ్ స్టైల్కి సెట్ అయిపోవాలి అన్నట్లే నేను ఈ టైం చేంజింగ్ అనేది తీసుకున్నాను. బెటర్ ఇప్పటి వరకు ఎక్కడ స్కిప్ చేయలేదు. టెన్ టు సిక్స్ అనేది నేను తీసుకున్న టైమింగ్ అనమాట. ఫస్ట్ రోజు మాత్రం టెన్ థర్టీకి స్టార్ట్ చేశాను, ఈవినింగ్ సిక్స్ ట్వంటీకి ఎండ్ చేశాను. సో నెక్స్ట్ డే నుంచి టెన్కి స్టార్ట్ చేశానంటే సిక్స్కి అనమాట. అది కూడా ఏంటంటే మనము టెన్కి స్టార్ట్ చేసినప్పుడు కూడా మన ఈటింగ్ విండో అనేది స్టార్టింగ్ స్టార్టింగే మనం సాలిడ్స్ తీసుకోకూడదు అనమాట. సో ఇది కొంతమంది చెప్పారు. సో నేను చెప్పాను కదా, రీసెర్చ్ చేశాను, చాలామంది దగ్గర కొన్ని కొన్ని కలెక్ట్ చేసుకొని ఈ లైఫ్ స్టైల్ అయితే నేను అలవాటు చేసుకుంటున్నాను. సో మనం ఒక లిక్విడ్తో కానీ ఒక ఫ్రూట్తో కానీ తీసుకోవడం వల్ల చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయని చెప్పారు. సో నేను ఎట్లా అంటే సబ్జా వాటర్ తీసుకుంటాను అనమాట. నాకు సబ్జా వాటర్ చాలా ఇష్టము, లైము సబ్జా వాటరు. నేను ఆల్రెడీ మీకు బ్లాగ్లో చూపించాను కదా, సో ఫస్ట్ ఛానల్లో చూపించాను. సో అలా అనమాట. ఈ బిజీ దీంట్లో కొంచెం సరిపోతుంది. సో ఈ మధ్యలో ఏంటంటే కొంచెం పండగ హడావిడి పనులు, ఇల్లు సర్దే పనులు ఇవన్నీ ఉన్నాయి కదా, సో ఇది ఒకటే సరిపోయింది. ఇంకా మధ్యలో ఏంటంటే బండి కొంచెం బ్రేక్ డౌన్ అయిందనమాట. సో బండిది కూడా నేను సపరేట్ వీడియో కూడా చేసి చూపిస్తాను. సో మనుషుల పైనే కాదు, కరోనా ఎఫెక్ట్ అనేది నా బండి పైన కూడా బీభత్సంగా చూపించింది. చాలా వీలయ్యాను. అంటే ఎంతలా అంటే మీరు ఏమన్నా అనుకోండి, నేనైతే అంటే చాలా వరకు అందరు ఇలానే ఉంటారు, కాకపోతే నేను దానిలో స్పెషల్ అనమాట. నా కష్టార్జితం, నేను నా సొంత ఈఎంఐస్తో కొనుక్కున్న బండి అనమాట. సో బండి ఎవరు కొనిచ్చినా బండే కదా, చాలా అపురూపంగా చూసుకుంటాను. బట్ ఈ కరోనా ఎఫెక్ట్ దానిపైన కూడా పడి చాలా కష్టప కష్టపడ్డాం అనమాట దాన్ని సెట్ చేసుకోవడానికి. పూర్తిగా ఏమంటారు షెడ్కి వెళ్ళిపోయింది అనమాట. లోపల అదంతా కూడా ఏమంటారు పార్ట్స్ అన్నీ కూడా జామ్ అయిపోయి చాలా ప్రాబ్లం అయింది. సో దాదాపు సిక్స్ డేస్ వాళ్ళ దగ్గర పెట్టుకొని నాకు వర్క్ చేసి ఇచ్చారు. దాని కండిషన్తో కూడా నేను ఒక వీడియో చేసి చూపిస్తాను, చాలా బాధ వేసింది. సో ఇలా ఈ హడావిడిలో నేను కొంచెం, అండ్ ఇంకొకటి ఏంటంటే ఆల్రెడీ నేను గివ్ అవే అనౌన్స్ చేశాను, బట్ చాలామంది ఎందుకో తక్కువ రెస్పాన్స్ ఇస్తున్నారు. సో ఇంకా అందుకే కొంచెం ఆలోచించాను అనమాట, కంటిన్యూ చేద్దామా వద్దా అన్నట్లు. ఓకే ఇంకా లైవ్లో అయితే చూద్దాము అన్నట్లు ఇలా ఇలా కానించేస్తున్నాను. సో ఇదండి మరి ఇవాల్టి వ్లాగ్, చాలా చిన్న వ్లాగ్. ఆఫ్టర్ మండే నుంచి కొంచెం కొత్తగా కొత్త రెసిపీస్తో. సో ఈ దీనిలో ఏంటంటే కొంచెం పండగ హడావిడి, ఈ పనులు, సో అలా అలా జరుగుతుంది. మధ్యలో వచ్చి నెట్ వచ్చి కంప్లీట్గా నాకు టూ డేస్ ప్రాబ్లం అయింది. సో దానివల్ల నాకు వీడియోస్ అనేవి కొంచెం ప్రాబ్లం అయిందనమాట అప్లోడ్కి.
అందుకే నేను ఒకరోజు పూర్తిగా వీడియోస్ అనేవి పెట్టలేకపోయాను. అండ్ ఫస్ట్ ఛానల్లో ఏంటంటే డైట్ వీడియోస్ ఈవినింగ్ పోస్ట్ చేద్దాం అనుకున్నాను, కానీ ఎందుకో నాకే అనిపించింది పండగ టైము ప్లస్ ఇంట్లో పనులు ఎక్కువ ఉన్న టైం కదా, నేను ఈవినింగ్కి కూడా వీడియో రెడీ చేయాలంటే కొంచెం కష్టమైంది. అందులో నాకు పర్సనల్గా అనిపించింది ఏంటంటే ఒక వన్ టు టూ వీక్స్ లేదా ఒక వన్ మంత్ గడిచిన తర్వాత నేను తర్వాత దాని గురించిన డీటెయిల్స్తో నేను వీడియోస్ చేస్తే బాగుండేమో అని నాకు అనిపించింది. ఒకేసారి కొంచెం వర్క్ ఎక్కువైపోయేసరికి <laughs> కొంచెం అలిసిపోయాను. సో నెట్ లేకపోవడం వల్ల కూడా కొంచెం ప్రాబ్లం అయింది. సో ఇదండి ఇవాల్టి మరి వ్లాగ్. సో చిన్న వ్లాగ్ అనమాట. మీకు ఎలా అనిపించింది కింద కమెంట్స్లో చెప్పండి. అండ్ మండే నుంచి ఏంటంటే కొంచెం డిఫరెంట్గా కొత్త రెసిపీస్తో, కొంచెం కొత్త వ్లాగ్స్తో, రెగ్యులర్ వ్లాగ్స్తో అయితే నేను రెడీ చేసుకుంటున్నాను వీడియోస్ అనేవి. చూద్దాం ఎలా మీరు ఎలా రెస్పాండ్ అవుతారు అనేది, ఓకేనా? సో ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. అంతవరకు టేక్ కేర్, బాయ్.